Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు అయితే మన వీడియోలో కుకింగ్ కాకుండా చిన్న చిన్న కిచెన్ ఆర్గనైజింగ్ స్టాండ్స్ అవి తీసుకున్నానండి. ఈ స్టాండ్స్ మనకి స్టవ్ పక్కనే ఉన్నాయంటే మనకు చాలా ఈజీగా ఉంటుందండి కుకింగ్కి. ఎందువల్ల అంటే మనకి డైలీగా వాడుకునే డబ్బాలు కబోర్డులో పెట్టుకుంటాం కదా, అలా కాకుండా స్టవ్ పక్కన ఇలా కిచెన్ ఆర్గనైజింగ్ స్టాండ్లో పెట్టుకున్నామంటే ప్రతి డబ్బా మనకి చేతికి అందుబాటులోనే ఉంటుంది. టక్కని తీసుకొని కుకింగ్ చేసినప్పుడు కానీ, టీ పెట్టుకునేటప్పుడు కానీ, దేనికైనా కూడా మనకు చాలా ఈజీగా ఉంటుందండి. ఇవి అయితే నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను కదా, ఈ స్టాండ్స్ అయితే నేను చాలాసార్లు Flipkart లో చూసినప్పుడు ప్రైస్ అనేది కొద్దిగా ఎక్కువగా కనిపించిందండి. రేట్ అయితే మనకి దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా కూడా చూపించిందండి. ఒక్కొక్క స్టాండర్డ్ టూ ఫిఫ్టీ అలా చూపించింది. అలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా అన్బాక్సింగ్ వీడియోలోని, ఈ స్టాండ్స్ అయితే మూడు కలిపి నాకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చినాయండి. క్వాలిటీ కూడా చూపిస్తున్నాను చూడండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. కిచెన్ ఆర్గనైజ్కి ఇదైతే సెంటర్ అయితే కార్నర్ స్టాండ్, ఇదైతే ఇదైతే కార్నర్ స్టాండ్ అండి. మనకి డిన్నర్ ప్లేట్స్ కానీ దోశ ప్యాన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తున్న మూడో స్టాండ్ కూడా క్వాలిటీ చూడండి చాలా బాగుంది కదా. ఇందులో కూడా మనము పప్పు డబ్బాలు అవి కూడా పెట్టుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ డబ్బాలకు ఒక స్టాండ్ తీసుకున్నాను, పప్పు డబ్బాలకు ఒక స్టాండ్ తీసుకున్నాను. కార్నర్ టేబుల్లోను ప్లేట్స్ ఇంకేమైనా మనకి డబ్బాలు ఎక్స్ట్రా ఉంటే కూడా పెట్టుకోవచ్చు. అలాగైతే ఇక్కడ నేను ఒక స్టాండ్ పెట్టేసుకొని ఇలాగ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను చూడండి. మనకి డైలీగా రెగ్యులర్గా వాడే డబ్బాలే నేను ఇక్కడే స్టవ్ పక్కనే పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే రెండు మూడు డబ్బాలు పెట్టుకోవడానికి అయ్యేదండి. ఇప్పుడైతే నేను ఒక ఆరు డబ్బాల వరకు ఇందులోనే పెట్టేసుకున్నాను. మనం రెగ్యులర్గా వాడుకుని పక్కన ఉన్నాయనుకోండి, మనకు పని చేసుకోవడానికి కూడా కొంచెం ఈజీగా అనిపిస్తుంది అనమాట. అది కూడా ఇది ప్రైస్ కూడా మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అంటే పెద్ద బడ్జెట్ ఏం కాదు కదండి, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నది. అలాగే నేను ఇక్కడ పంచదార, టీ పొడి, నెయ్యి డబ్బా, ఉప్పు, కారం, పప్పు, అలాగే తాలింపు డబ్బాలు కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈక్వల్గా ఒకేసారి సర్దేసి నేను డబ్బాలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకొక స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్లో డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మన దగ్గరలో ఉన్నాయనుకోండి డ్రై ఫ్రూట్స్ అనేది స్వీట్ అది చేసినప్పుడు మనకు అందుబాటులోనే ఉంటాయి కనుక ఒక్కొక్కటి మూత తీసుకొని మనం చేసుకోవడానికి కూడా ఈజీగా అనిపిస్తుంది. మోడర్న్ కిచెన్ లేని వాళ్ళకి ఇటువంటి స్టాండ్లు అయితే బాగా ఉపయోగపడుతుందండి. స్టవ్ పక్కనే మనం ఇలా స్టాండ్స్ తీసుకున్నాం అనుకోండి, పెట్టేసుకొని మనకి ఈజీగా తీసుకోవడానికి కూడా అవుతుంది. ఇక్కడ చూసారా, ఇంకొక స్టాండ్లో కూడా నేనైతే సర్దేశాను, డ్రై ఫ్రూట్స్ అన్నీ సర్దేశాను. కార్నర్ టేబుల్ మీద కొద్ది కొద్దిగా పప్పు డబ్బాలు ఉంటే అవి కూడా పెట్టేసుకొని డిన్నర్ ప్లేట్స్ అయితే పెట్టేసుకున్నానండి. మనకి రెగ్యులర్గా అందుబాటులో ఉన్నవన్నీ కూడా నేను ఇలా పెట్టేసుకున్నానంటే చాలా ఈజీగా అనిపిస్తుంది కదా మనకు కూడా, టక్కని తీసుకోవడానికి చేతికి దొరుకుతాయి మనకి. కబోర్డ్లో అంటే కింద మీద ఉంటాయి, ఎక్కడ తీయాలి ఎక్కడ తీయాలి అనిపిస్తుంది. అలా కాకుండా కిచెన్ పక్కనే ఉంటే మనకి ఇలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, కార్నర్ టేబుల్ కూడా నేను సర్దేసుకున్నాను. నాకు అందుబాటులో ఏవేవి కావాలో అక్కడ వరకు అయితే నేను సర్దేశాను నీట్గా. చిన్న చిన్న పువ్వులతో డెకరేషన్ చేసేసుకున్నాను. నాకైతే సూపర్గా నచ్చిందండి, క్వాలిటీ బాగుంది, ప్రైస్ నచ్చింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే మనం పెట్టగలిగే అమౌంటే కనుక నాకైతే నచ్చింది. అలాగే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేశాను. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ ఇస్తానండి. Flipkart లో అయితే నేను ఆర్డర్ పెట్టాను, లింక్ ఇస్తాను. ప్రతి ఒక్కరికి నచ్చింది ఎలాగనిపించిందని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి లైక్ చేయండి. బాయ్.